Hello friends, welcome to SRBM Properties. మనకు ORR exit number 2 Kolluru పాటి దగ్గర ORR service రోడ్డుకు ఆనుకొని మనకు విల్లా ప్రాజెక్ట్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి మనకు గేటెడ్ కమ్యూనిటీలో టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్లో Triplex Villas అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇవి మనకు ఆల్రెడీ కంపెనీ బిల్డర్ షేర్స్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది, సోల్డ్ అవుట్ అయిపోయి ఉన్నాయి. మనకు ప్రజెంట్ అయితే 9 విల్లాస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది, ఇన్వెస్టర్ సేల్స్ అయితే. ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ మాత్రం టోటల్గా ఇవ్వడం జరుగుతుంది ఈ విల్లాస్ గురించి. మనం ప్రజెంట్ చూస్తున్న అయితే 200 స్క్వేర్ యార్డ్స్లో ట్రిప్లెక్స్ విల్లా అండి ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 1 BHK వస్తుంది, కిచెను, హాలు, పూజ గది అయితే రావడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు లిఫ్ట్ ప్రొవిజన్ ఇట్లా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇందులో. అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 1 BHK ఇవ్వడం జరిగింది. మనకు ఓపెన్ ఏరియా టెర్రస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నట్టయితే మనం చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు ప్రజెంట్ లైవ్లో చూడవచ్చు, వెహికల్స్ అయితే వెళ్ళడం జరుగుతుంది ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ మీద. ఇది టోటల్ బిల్లా పేరు వచ్చేసి 3300 SFTలో బిల్లా పేరు అయితే రావడం జరుగుతుంది. అలాగే ప్రైస్ చూసుకున్నట్టయితే కంపెనీ ప్రైస్ వచ్చేసి 12,500 పర్ SFT coat చేయడం జరుగుతుంది. ఎమ్యూనిటీస్కి వచ్చేసి ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇన్వెస్టర్ సేల్స్ కాబట్టి ఇవి మనకు ప్రైస్ వచ్చేసి 11,500 పర్ SFTలో ఇంక్లూడింగ్ ఆల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఎమ్యూనిటీస్ పరంగా వచ్చేసి club house, swimming pool, CC cams, security guards, parks, children's play area ఇవ్వడం జరుగుతుంది. మనకు ఇంటర్నల్గా అయితే రోడ్స్ అయితే 30 feet roads, 40 feet roads, 60 feet roads అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అయితే చెప్తారు ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.